హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అలానే మీరందరూ నన్ను ఎన్నో డౌట్స్ అడుగుతున్నారు కదా, అవన్నీ కూడా క్లారిటీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఏం డౌట్స్ అంటే యూట్యూబ్ గురించి నన్ను కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు కదా, అవన్నీ కూడా క్లారిటీ ఇద్దాము అనుకుంటున్నాను. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి కూడా ఈ వీడియోలో నేను ఆన్సర్ చేద్దాము అనుకుంటున్నాను. యూట్యూబ్ గురించి చాలామంది నన్ను చాలా కామెంట్స్ పెడుతున్నారు. అంటే యూట్యూబ్ ఛానల్ నుండి మనీ వస్తుందా, ఇలాంటివి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, వీడియోలో మాట్లాడుకుందాము. ఇక్కడైతే కనుక నేను ఉదయాన్నే లేచిన వెంటనే పప్పు అయితే నానబెట్టాను ముందు రోజు నైట్ అయితే. ఇంకా నైట్ నానబెట్టిన పప్పునైతే ముందు లేవగానే కడిగేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు వాకిలి ఇంకా ఏమీ ఊడలేదు. ఫస్ట్ బ్రష్ చేసేసి అలా ఫేస్కి కొంచెం బొట్టు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా పనులు అన్నవి స్టార్ట్ చేసేసాను. ఇక్కడ మినప్పప్పు అయితే ముందు కడిగి పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ టిఫిన్కి లేట్ అయిపోతుంది కదా అని అయితే ముందు టిఫిన్ కనుక గ్రైండర్ వేసేసాము అనుకోండి, మిగతా పనులు ఆటోమేటిక్గా చేసేసుకోవచ్చులే అన్నట్టుగా అయితే ముందు పప్పు అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా యూట్యూబ్ గురించి కొన్ని క్వశ్చన్స్కి మీకు ఆన్సర్ చేద్దాము అనుకుంటున్నాను అని అయితే అన్నాను కదా, ఇప్పుడు వాటి గురించి అయితే కొన్నిటి గురించి మాట్లాడుకుందాము. మీరు యూట్యూబ్లో పెట్టే వీడియోస్ ఏ యాప్లో ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు అని అయితే చాలామంది అడుగుతున్నారు. నేనైతే వీడియోస్ అనేవి నా ఫోన్ అంటే మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, నా మొబైల్, దాంతోనే నేను స్టాండ్ సహాయంతో అయితే వీడియోస్ అనేవి షూట్ చేసుకుంటాను. దాని ద్వారా షూట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా నేను ఇన్షూట్ అనే యాప్ ఉంటుంది మనకి, ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్షూట్ అనే యాప్ని అయితే సెర్చ్ చేయండి, చక్కగా ఇన్షూట్ యాప్ అయితే వస్తుంది. మనం డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగానే మనమైతే ఎటువంటి మనీ కట్టకుండా చక్కగా మనం ఇన్షూట్ యాప్లో మనం ఎలాంటి వీడియోస్ అయినా కూడా క్రియేట్ చేసుకోవచ్చు, అలానే వాయిస్ ఇచ్చుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు. కావాలి అనుకుంటే ఇంకా ఇన్ఫర్మేషన్ డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే మనం మనం యూట్యూబ్లో కనుక సెర్చ్ చేస్తే ఇన్షూట్లో వీడియోస్ ఎలా అప్లోడ్ అంటే ఎలా క్రియేట్ చేయాలి, ఎలా థంబ్నెయిల్స్ పెట్టాలి, రెడీ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయండి. చక్కగా మంచి మంచి వీడియోస్లో వస్తాయి. తెలుగులో అని కొట్టండి, చక్కగా వస్తాయి. అవన్నీ చూసుకుంటూ కొన్ని రోజులు కుదరకపోయినా సరే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటూ కొద్దిగా తప్పులైనా ఒప్పులైనా కొన్ని రోజులు అలా చేస్తూ ఉంటే తర్వాత నుండి నెక్స్ట్ నుండి మంచి వీడియోస్ క్రియేట్ చేసుకోగలుగుతారు. ప్రస్తుతం నేనైతే ఇన్షూట్ యాప్లోనే ఎటువంటి మనీ యూజ్ చేయకుండా నా వీడియోస్ అనేవి నేను క్రియేట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వీడియో విషయానికి వస్తే ముందైతే పప్పు కడిగేశాను కదా, ఇంకా పప్పునైతే గ్రైండర్లో వేసేస్తున్నాను. ఈ పప్పు అయితే నేను గారెల పిండిలాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే నేను గారెల పిండిని నేను ఇలా గ్రైండర్లో వేసేసి మిక్సీ అంటే గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా దీనిని అయితే తీసేసి పక్కకు పెట్టుకుంటున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా మిగతా పనులన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఊడవకుండా ఇంకా టిఫిన్ ఎందుకులే అంటే ఇల్లు కూడా ఏమీ ఊడవలేదు కదా, ఇంకా అందుకే నేనైతే టిఫిన్ అయితే ఎందుకులే అన్నట్టుగా అనుకున్నట్టుగా అయితే నేను ఇంకా టిఫిన్ కూడా వేయకుండా ముందు ఇల్లు అదంతా ఊడ్చేసిన తర్వాత ఇంకా ముగ్గు పెట్టుకున్న తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఇక్కడ గారెల పిండి నలిగేలోగా అయితే నేను ఇల్లు అలానే బయట వంటగది ఇదంతా కూడా ఊడ్చేసుకున్నాను. అవైతే వీడియోస్ ఏమీ తీయలేదు, క్లిప్స్ అనేవి. అలాగే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే మీకు యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని అయితే అడుగుతున్నారు. అవునండి, నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. ఇవన్నీ కూడా నాకు కామెంట్స్ రూపంలో మీరైతే పెడుతున్నారు. కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నాకు ఈ మధ్య ఎందుకనో తెలియదు కానీ కొన్ని కామెంట్స్ అయితే నాకు రావడం లేదు. కనీసం నాకు వస్తే కామెంట్ నేను రిప్లై ఇవ్వకపోయినా కూడా నేను నాది అంటే మీకు లైక్ చేసినట్టుగా కనిపిస్తుంది. నేను రిప్లై ఇవ్వకపోయినా కూడా నాకు వైటీ స్టూడియోలో కనుక కనిపిస్తే కామెంట్ నేను ఖచ్చితంగా లైక్ చేసైనా సరే వదిలేస్తాను. అలాంటిది నాకు ఈ మధ్య ఎందుకో కానీ తెలియదు కానీ నాకైతే కొన్ని కామెంట్స్ అయితే రావడం లేదు. దానివల్ల నాకు రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. అలానే వేరే వాళ్ళ ఫోన్లో అంటే మా హస్బెండ్ ఫోన్ కానీ అలా యూస్ చేసి చూస్తుంటే నా వీడియో కనుక చూస్తున్నాను అనుకోండి, ఒక్కొక్కసారి కనిపిస్తున్నాయి కామెంట్స్. ఇంకా అప్పుడు అనిపించింది నాకు ఎందుకని ఈ కామెంట్స్ రావడం లేదు అని అయితే సరే ఇంకా నేను ఇవన్నీ కూడా మీతో క్లారిటీ ఇద్దాము. అలానే ఒకరైతే కామెంట్ చేశారు, మీరు అన్నిటికీ రిప్లై ఇచ్చారు, యూట్యూబ్లో మనీ వస్తుందా అని అడిగితే దానికి మాత్రం ఎందుకు రిప్లై ఇవ్వలేదు అని కూడా అడిగారు. నేను అది కుదిరితే మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ వీడియో అంటే స్క్రీన్ మీద ప్లే చేస్తాను. నాకైతే ఆ కామెంట్స్ అయితే రాలేదండి ప్రస్తుతం. మీరు పెట్టిన కామెంట్ కూడా నాకు రాలేదు, అందుకే నేనైతే రిప్లై ఇవ్వలేదు. నాకు ఎలాంటి భయము లేదు, నాకు మనీ వచ్చినా రాకపోయినా నేను చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నేను ఏ విషయాన్నైనా సరే నేను భయ భయపడకుండా సిగ్గుపడకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను ప్రతి విషయము కూడాను. ఇంకా నాకు మానిటైజేషన్ విషయానికి వస్తే నాకు మే మంత్లోనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే ఫుల్ వీడియోస్తో నేను మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మీకు మనీ వస్తున్నాయా యూట్యూబ్ నుండి అని అయితే అడుగుతున్నారు కదా, నాకు ప్రస్తుతానికి మనీ అయితే ఏమీ రాలేదు. వస్తే కనుక మీతో కూడా షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నాకైతే ఎటువంటి మనీ అయితే రాలేదు యూట్యూబ్ నుండి. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను యూట్యూబ్ నుండి మనీ వస్తాయా రావా అన్నట్టుగా అయితే, కానీ ఎప్పుడు వస్తాయో ఆ దేవుడు ఎప్పుడు తలిస్తే అప్పుడైతే వస్తాయి అన్నట్టుగా ఇంకా వదిలేశాను. వస్తే కనుక మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియో విషయానికి వస్తే నేను ముందైతే గారెల పిండి రుబ్బేశాను కదా, ఇంకా దాని తర్వాత ఇల్లు మొత్తము కూడా అంతా ఊడ్చేసుకున్నాను. ఇంకా బయట కూడా ఊడ్చేసిన తర్వాత బయట అయితే ఇలా రెండు రాళ్ళ మీద అయితే ఊడ్చేసి ఇంకా నీళ్ళు అయితే చల్లి తుడిచి దాని మీద అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను. బయట అయితే అంతకుముందు బయట పెట్టుకుంటున్నాను కదా ముగ్గు, అక్కడైతే ఇంకా వర్షం పడింది ఈరోజు నైట్, ఇంకా దానివల్ల అదంతా తడి తడిగా ఉందని అయితే ఇంకా ముందు మాత్రమే రాళ్ళ మీద మాత్రమే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు అయితే చాలా చిన్నగా వేసేసుకుని పసుపు కుంకుమ యాడ్ చేసేసి అలా వదిలేసాను, ముగ్గునైతే కంప్లీట్ చేశాను. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా హోమ్ టూర్ చేయండి హోమ్ టూర్ చేయండి అని అయితే అంటున్నారు కదా, ఆల్రెడీ నేనైతే హోమ్ టూర్ వీడియోని అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుంటే చూడండి. ఒకవేళ చూడలేదు అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే హోమ్ టూర్ అయితే చేయడానికి కొంచెం లేట్ అయింది, ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం అప్లోడ్ చేసేసాను. మీరందరూ కూడా చూశారు అని అనుకుంటున్నాను, చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేయండి.
ఇన్ని రోజులు హోమ్ టూర్ చేయకుండా ఎందుకు లేట్ చేశాను, ఇవన్నీ కూడా మీకు ఆ వీడియోలో అయితే నేను క్లారిటీగా రిప్లై ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలానే ముందు వీడియోలో ఒకరైతే కామెంట్ చేశారు నాకు, మీరు కాళ్ళకి మెట్టెలు పెట్టుకోలేదు ఏంటి అని అయితే అని కామెంట్ అయితే చేశారు. నేను దానికి ఆ కామెంట్ కూడా నాకైతే వైటీ స్టూడియోలో కనిపించలేదు, చెప్పాను కదా వేరే వాళ్ళ ఫోన్లో చూశాను అని అయితే. ఇంకా ఇలా కొన్ని కామెంట్స్ అయితే నేను చూశాను, వాటిని మీ అందరికీ రిప్లై రూపంలో ఇద్దాము అని అయితే ఈ వీడియోలో నేను కామెంట్ చేసినవన్నీ కూడా చెప్తూ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేను మెట్టెలు ఎందుకు పెట్టుకోలేదు అంటే ముందు వీడియోస్ మన వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళందరికీ. నేనైతే పొలం వెళ్తున్నాను, దానివల్ల అయితే నేను మెట్టెలు పెట్టుకోలేదు. అంటే ఇంకా ఇప్పుడు మార్నింగ్ కదా, ఇంకా ఈరోజు ఇంకా అయిపోయింది పొలం వెళ్ళడం, ఈరోజైతే ఇంకా కంపల్సరీ పనులు అయిపోయిన తర్వాత పెట్టుకుందాంలే అన్నట్టుగా అలా ఉండాను ఉండిపోయాను. అంటే ముందు రోజు అంతకు ముందు రోజు ఇంకా టూ త్రీ డేస్ నుండి ఉదయాన్నే లేవడం, ఇంకా కలుపుకు వెళ్ళడం, ఇలా అయితే పొలం పనులకు వెళ్తూ ఉన్నాను. ఇంకా దానివల్ల అయితే పద్దాక వెళ్తూ ఉన్నప్పుడు తీయడం మళ్ళీ పెట్టడం అలా చేయడం వల్ల మెట్టులు అనేవి సాగిపోతున్నాయి అని అయితే నేను మెట్లు అయితే తీసేసాను. ఇంకా అదంతా కూడా నార్మల్గా విలేజెస్లో వాళ్ళకైతే తెలుస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా, నా వీడియో చూసి కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా ఫస్ట్ కామెంట్ అని అయితే ఉంది. ఇంకా వాళ్ళు కామెంట్ పెట్టిన చోట కూడా నా వీడియోస్ ఫస్ట్ నుండి కానీ ఇప్పటి నుండి కానీ చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. నేను పసుపు తాడైనా ఏ తాడైనా సరే మంగళసూత్రం కానివ్వండి, లేదా నా మెట్టులు కానివ్వండి, నా గాజులు కానివ్వండి, ప్రతి వీడియోలో కూడా నాకు ఎప్పుడు ప్రతి వస్తువు కూడా నేను పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగిన దాన్ని కదండి, అవన్నీ లేకుండా ఎలా ఉంటాను మీరే చెప్పండి. ఒకసారి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసి దేనివల్ల పెట్టుకోలేదు అన్నది కూడా మీకు అనిపించిందో మీరు చూస్తారు కాబట్టి నాకు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నాను నేను, అంతే. మిమ్మల్ని ఏమి సీరియస్గా పెట్టుకుంటాను పెట్టుకోవట్లేదు అని అలా అయితే చెప్పడం లేదు, సీరియస్గా ఏమి చెప్పట్లేదు, నార్మల్గా చెప్తున్నాను. నేనైతే పొలం వెళ్ళడం వల్ల అయితే మెట్టెలు అయితే తీసేశాను. అలానే మీరు పెట్టే కామెంట్స్, మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే నేనైతే ఇంత దూరం వచ్చానని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంట్కి కూడా నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. చెప్తున్నాను కదా, ఈ మధ్య కొన్ని కామెంట్స్ అయితే నాకు రావడం లేదు అని అయితే ఇంకా వాటికైతే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మిగతా కామెంట్స్ అన్నిటికీ కూడా నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చే ఉంటాను. చాలా వరకు నా వీ వీడియోస్ కింద కానీ ఎక్కడైనా చూసుకోండి మీరు, నా నైంటీ పర్సెంట్ కామెంట్స్లో హండ్రెడ్ కామెంట్స్లో నైంటీ పర్సెంట్ రిప్లై ఇచ్చే ఉంటుంది. ఎక్కడైనా కానీ ఒక టెన్ పర్సెంట్ రిప్లై ఇవ్వకపోయినా సరే లైక్ చేసి వదిలేస్తాను అంతే నా కామెంట్స్ అన్నిటిలో కూడా. మీరు చేసే కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే ఇంకా నేను ఎందుకండి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లే కదా నేను ఇంతవరకు వచ్చాను, ఇంకా మిమ్మల్ని ఎలా మర్చిపోతాను. అలానే నా కోసం టైం తీసుకుని మరీ కామెంట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా ఇక్కడ వీడియో విషయానికి వస్తే కొద్దిగా గారెల పిండి అయితే పలచగా అనిపించింది, ఇంకా దానివల్ల కొంచెం గారెలు వేయడం అయితే కష్టంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే వేసుకుంటే కనుక నీట్గానే వచ్చాయి. ఇంకా ఫస్ట్ డే కదా, ఇంకా ఈరోజైతే మా వారికి, నాకు, పిల్లలకి ఇలా అయితే వేసేసాను. గారెల పిండి అయితే కొంచెం ఎక్కువగానే రుబ్బేశాను, ఎందుకంటే గ్రైండర్ అయితే మాది కాదు, ఇంకా మా పిన్ని వాళ్ళదైతే తీసుకొచ్చి గ్రైండర్లో వేసేసాను. పిండి మొత్తము కూడా ఇంకా ప్రద్దాకా ఏం అడుగుతాంలే అని అయితే కొద్దిగా ఎక్కువగానే నానబెట్టి గారెలకైతే రుబ్బేశాను. ఇంకా గారెలు కూడా వేయడం అయితే అయిపోయింది. ఇంకా మిగతా పనులన్నీ కూడా ఇంకా ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉన్నాను. అలాగే నన్ను చాలామంది అడిగే ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, మీ విలేజ్ ఎక్కడ, మీ ఊరు ఏమిటి, ఇలా చాలామంది అడుగుతున్నారు. డైరెక్ట్గా యూట్యూబ్లో విలేజ్ నేమ్స్ చెప్పకూడదు అంటారు కదా, దానివల్ల అయితే నేను చాలామందికి కూడా అవనిగడ్డ దగ్గర చిన్న విలేజ్ అని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నాను. ఇంకా చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, ఇంకా అందుకే నేనైతే చెప్పడం లేదు అంతే. ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంకా దాని పక్కన ఒక చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, ఇంకా వాటిలోనే మా ఊరు కూడా ఒక ఊరు, కృష్ణా డిస్టిక్ అవనిగడ్డ దగ్గర చిన్న విలేజ్ అంతే. మీరు అడిగే కొన్ని ప్రశ్నలకి నేను సమాధానం ఇచ్చాను అని అనుకుంటున్నాను. మీకు నా గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలానే నా వీడియోస్లో ఇంకా ఏమైనా చేంజెస్ తెలుసుకోవాలి అంటే, ఇంకా చేంజెస్ ఏమైనా రావాలి అనుకున్నా కూడా నాకైతే చిన్న కామెంట్ చేసి చెప్పండి, ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తే బాగుంటుంది అన్నదైతే. నేను చాలా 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 సార్లు చెప్పాను, నేను villagevlogs పెట్టడానికి గల కారణాలు. నేను అంటే ఎవరినైనా పెడితే ఏమైనా అనుకుంటారేమో వేరే వాళ్ళవి, అంటే వ్లాగ్స్ అలాంటివి షూట్ చేసినా కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఏమైనా అంటారేమో అని అయితే నేను చాలా వరకు షూట్ చేయను. ఇంకా నా ఇంట్లో పనులు నేను చేసుకుంటూ నేను కనిపిస్తేనే చాలా వరకు వీడియోస్ పెడుతూ ఉంటాను కదా. అలా అనుకోండి ఎవరి ప్రాబ్లము ఎవరి పర్మిషన్ అడగాల్సిన పని కూడా లేదు. ఇంకా అందుకే నేనైతే ఇలా villagevlogs అయితే చేసుకుంటూ ఉంటాను. చాలామంది మీలో నైంటీ పర్సెంట్ మెంబర్స్కి నా విలేజ్ వ్లాగ్సే నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఇంకా మీ అందరికీ కూడా నచ్చి ఇంకా మంచిగా ముందుకు తీసుకువెళ్తారు అని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను పనులన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. గారెలలోకైతే ఇంకా పచ్చిమిరపకాయలు టమోటా పచ్చడి అయితే చేశాను. చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా మేమైతే తినేసాము అందరము. పిల్లలకి పెట్టాను, నేను తిన్నాను, మా వారు తిన్నారు, ఇంకా మా అత్తయ్య వాళ్ళకి అందరికీ వేసేసి అయితే ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత మేమందరము తినేసిన తర్వాత నేనైతే ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా చాలా గిన్నెలే ఉన్నాయి ఈరోజు. ఇంకా గారెలకి పోసాను కదా, చాలా ఎక్కువ గిన్నెలే అనిపించాయి. ఇంకా అవన్నీ నిదానంగా కూర్చుని అయితే కడిగేసుకుంటున్నాను. ఇలా ఎక్కువ పని ఉన్నప్పుడు చాలా ఎక్కువగా అంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అలా లేకుండా చక్కగా మన పనులను మనం చేసుకోవాలి అంటే ఇలా చాలా మోటివేషన్ టిప్స్ అయితే చెప్తూ ఉంటాను మీ అందరికీ కూడా. ముందు ముందు మీ వీడియో అంటే నా వీడియోస్ అన్నీ కూడా నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ముందు పెట్టిన వీడియోస్ కూడా చూడండి. అండ్ అలానే నా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలానే లైక్ విషయం పక్కన పెడితే వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? మీరందరూ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోని అలా చూసి కొంచెం చూసి కామెంట్ చేసేసి లైక్ చేసేసి వెళ్ళిపోవడం కాదు. వీటన్నిటికలా వీటి అన్నిటికన్నా ముఖ్యమైనది నాకు వీడియోని చివరి వరకు చూడడమే. ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే కడగడం అయిపోయింది. ఇంకా కర్రీ అయితే నేను ముద్దపప్పు అయితే చేశాను. అంటే గారెలు చేశాను కదా, ఇంకా కర్రీస్ ఏమైనా వండుదాము అంటే లేట్ అయిపోయేలాగా ఉంది. ఇంకా అందుకే ముద్దపప్పు అయితే వండేసాను. ఇంకా ముద్దపప్పు అనుకోండి అలా కడిగి పెట్టేసామంటే అదే ఉడికిపోతుందని అయితే ముద్దపప్పుతో అయితే ఇలా సింపుల్గా కానిచ్చేసాను ఈరోజు మా లంచ్కి. ఇంకా అన్నం అయితే వండేసాను ఒక పక్కన, ఒక ఒక పక్కనేమో ముద్దపప్పు వండేసాను. ఇంకా చెప్పాను కదా టమోటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి ఉందని అయితే ఇంకా దానినైతే ఇంకా ఈ పప్పులో వేసేసుకుని తినేసేస్తాము. ఇంకా అలానే మొన్న మాగాయి పట్టాం కదా, ఇంకా అది కూడా ఉంది, ఇంకా అవన్నీ కూడా వేసేసుకుని సరిపెట్టేసుకుంటాము. ఇంకా చాలా వరకు పనులు అయితే మొత్తం కూడా అయిపోయాయి. ఇంకా మీకు చూపించింది కొంచెం పని అయినప్పటికీ ఇంకా మిగతా పనులు కొన్ని ఉన్నాయి. ఇంకా తర్వాత బట్టలు ఉతకడం ఇలాంటివి చేయాలి. ఇంకా మా పిల్లల్ని అయితే ప్రస్తుతానికి స్కూల్కి అయితే దింపడానికి వెళ్తున్నాను. మా పెద్ద బాబుని మాత్రమే స్కూల్లో దింపడానికి వచ్చేసాను. ప్రస్తుతానికి మా పెద్ద బాబు అంగన్వాడీలోనే ఇంకా వెళ్తున్నాడు స్కూల్కి అయితే. ఇంకా అంగన్వాడీకి అయితే దింపేసి ఇంకా నేను మా చిన్న బాబు అయితే ఇద్దరము కూడా నడుచుకుంటూ అయితే ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా చిన్న బాబు అయితే అలవాటు అవ్వలేదు, ఇంకా మా పెద్ద బాబుని అయితే అలవాటు చేసేసాను చాలా వరకు. ఇంకా మేమైతే అంతకుముందు మేము లేకుండా అస్సలు ఉండేవాడు కాదు. ఇప్పుడైతే చాలా వరకు మేము లేకుండానే త్రీ వరకే ఉంటున్నాడు, చాలా గ్రేట్. ఇంకా మా వాడిని తీసుకుని నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే ఇంకా వాడిని అయితే నిద్ర ముంచేసి తర్వాత ఇంకా మిగతా పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఇంకా పాలైతే ఉన్నాయి, పాలు కాసేసి ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చుకొచ్చేయడం ఇలాంటివన్నీ కూడా చేసేసుకున్న తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా
ఉతకాలి. ఇంకా పనులు అయితే చాలా వరకు అయిపోయినట్టే. మధ్యాహ్నానికి ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఈ వీడియోలో మీ అందరికీ చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పాను. అలానే నా పనులు ఎలా చేసుకుంటాను మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు అన్నది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా బట్టలు ఉతకాలి అని అయితే చెప్పాను కదా, ఇంకా బట్టలు అయితే ఉతికేసి ఇంకా ఇంటి ముందే ఆరబెట్టేసేసాను. అక్కడికి తీసుకెళ్ళి తోటలోకి ఆరబెడదామంటే ఇంకా చాలా టైం అయిపోయిందిలే అని అయితే ఇంక ఇక్కడైతే ఆరబెట్టేసేసాను. ఇలా కర్రల మీద అయితే ఆరబెట్టాను. ఇంకా పనులైతే ఈ రోజుకి మధ్యాహ్నానికి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పటి నుండి చాలా వరకు ఖాళీగానే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను. Subscribe to my channel.